హాయ్ అండి, నమస్తే. My beautiful family అంతా బాగున్నారు కదూ? మీ సుస్వరవాణీలు బాగుందండి. కొన్ని ఆహారాలు స్నాక్స్గా ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు కదా. ఎలా చేసుకుని తిన్నా రుచిగానే ఉంటాయి. రుచే కాదు, అంతకు మించి ఆరోగ్య ప్రయోజనాన్ని ఇస్తాయి. అలాంటి వాటిలో స్వీట్ కార్న్ కూడా ఉంటాయి. మనము ఈ బేబీ కార్న్స్ని ఇలా ముక్కల్లా చేసుకుని ఉడికించుకుంటాం కదా, అలా కాకుండా మనం గింజలు తీసుకుని ఉడికించుకునే పద్ధతి ఉంది, చూపిస్తాను. ఇలా అయితే చాలా ఈజీగా అవుతున్నాయి, చూసేద్దాం. ముందైతే ఇలా గింజల్లో ఒలుచుకోవాలి. బాయిల్డ్ స్వీట్ కార్న్ గురించి కొన్ని ప్రయోజనాలు తెలుసుకుంటూ వాటి ప్రాసెస్ని చూసేద్దాం. బాయిల్డ్ స్వీట్ కార్న్లో కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉంటాయి. అందుకే వీటిని తినగానే శక్తి వస్తుంది. స్వీట్ కార్న్లో బీపీని కంట్రోల్ చేసే మెగ్నీషియం, పొటాషియం ఉంటాయి. దానివల్ల స్వీట్ కార్న్ గుండెకు కూడా అనుకూలమైన ఆహారం. స్వీట్ కార్న్లో ఉన్న సి విటమిన్ శరీరంలో ఇన్ఫెక్షన్తో పోరాడడానికి, గాయాల్ని త్వరగా తగ్గించడానికి సహాయపడుతుంది. సి విటమిన్ ఉంది కాబట్టి స్కిన్ కూడా గ్లోగా అవుతుంది. జీర్ణక్రియ ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. స్వీట్ కార్న్లో ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువ కాబట్టి వీటిని తినడం వల్ల కాన్స్టిపేషన్, కడుపుకి సంబంధించిన సమస్యలను తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. గింజల్ని ఎలా ఉడికించుకుంటామంటే, మేము ముందు కుక్కర్లో ఇలా నీళ్ళు వేసుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మేము కొన్ని గింజలే ఉడకబెట్టుకుంటున్నాం, ఎందుకంటే మిగతా గింజలు మేము వడలేసుకోవాలనుకున్నాం. ఇలా జల్లెలు కింద పెట్టుకుని అందులో
ఇప్పుడు
దాని మీద మూత పెట్టేసుకోవాలి. ఇంకా దీనిలో నీళ్ళు వేయడం ఏమి ఉండదన్నమాట. హైలోనే పెట్టుకోవాలి పొయ్యి. ఒకసారి ఉడికిందో లేదో చూసుకుందాం. కొంచెంసేపు ఉడికింది. మూత ఎలా అయినా పెట్టుకోవచ్చు, తిరిగేసన్నా పెట్టుకోవచ్చు. స్వీట్ కార్న్లో కరిగే ఫైబర్ ఉండడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దీనివల్ల అధిక బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. వీటిని ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా పావుగంట సేపు ఆవిరిపై ఉడికించుకుంటే సరిపోతుంది. కంకుల్ని ముక్కలుగా చేసి ఉడకబెడితే బెండు కూడా ఉడకాలి కాబట్టి ఎక్కువ టైము తీసుకుంటుంది. ఉడికిన తర్వాత స్టవ్ మంట ఆపేసి కాసేపు కుక్కర్ని చల్లారనిచ్చి ఇదిగో ఇలా సర్వ్ చేసుకోవాలి. ఆల్రెడీ దీనిలో మనం ఉప్పు వేసేసుకున్నాము. కావాల్సిన వాళ్ళు చాట్ మసాలా, కారం ఇలాంటివి వేసుకోవచ్చు. ఈ రోజుల్లో మన కంటికి హాని చేసే రేడియేషన్లు ఎక్కువైపోయాయి కదా, అటువంటి రేడియేషన్ నుండి రక్షించే శక్తి స్వీట్ కార్న్లో ఉందట. స్వీట్ కార్న్లో ఉన్న విటమిన్లు మనలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి, అంటే మనల్ని అనారోగ్యాల నుండి రక్షిస్తాయి. స్వీట్ కార్న్లో ఉన్న ఫోలిక్ యాసిడ్, బి కాంప్లెక్స్ వల్ల గర్భస్థ శిశువు పెరుగుదలకి సహాయపడుతుంది. ఉడకబెట్టిన స్వీట్ కార్న్ తినడం వల్ల ఎముకలు బలంగా పెరుగుతాయి.
స్వీట్ కార్న్ తినడం వల్ల కంటి చూపు బాగుంటుంది, మెదడు పనితీరు బాగుంటుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. తరచూ బాయిల్డ్ స్వీట్ కార్న్ తింటుంటే శరీరంలో ఫ్రీ రాడికల్స్ తగ్గి క్యాన్సర్ ప్రమాదం తగ్గుతుందని వైద్యులు చెప్తున్నారు. ఎదుగుతున్న పిల్లలకి ఇలా ఉడకబెట్టిన స్వీట్ కార్న్ తినడం వల్ల వారి శారీరక పెరుగుదలకి, శక్తికి, తెలివితేటలు మెరుగుపరచడానికి చాలా ప్రయోజనకరం అంటున్నారు ఆయుర్వేద వైద్యులు. ప్రస్తుతం బయట ఊరించే రకరకాల జంక్ ఫుడ్స్ బదులుగా ఉడకబెట్టిన స్వీట్ కార్న్ ఒక హెల్తీ స్నాక్ అనే పోషకాహార నిపుణుల మాట నిజమే కదా? మరి మీరేమంటారు? పిల్లలకి ఇటువంటి ఆహారాలు పెట్టేటప్పుడు వీటిలోని బెనిఫిట్స్ గురించి కొంచెమైనా పిల్లలకి చెప్తుంటే ఆయా ఆహారాల పట్ల ఆసక్తి, ఇష్టం కలుగుతుంది కదా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసే అవకాశం కలుగుతుంది. హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదూ. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.